ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ ttd నుంచి కొన్ని అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. అవి ఏంటి అంటే ఆగస్టు మరియు అక్టోబర్ నెలలకి సంబంధించిన అన్ని రకాల టికెట్స్ రిలీజ్ గురించి ttd నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్స్ అన్నింటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఆగస్టు నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్న టికెట్స్ శ్రీ పద్మావతి అమ్మవారి temple Tiruchanur special entry darshan Rs 200 rupees tickets for August 2024 will be available for booking with effect 24/7/2024 10 AM. అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఆగస్టు నెలకి సంబంధించిన 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 24వ తారీఖు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే పద్మావతి అమ్మవారి ఆలయంలో ఆగస్టు నెలకి సంబంధించిన ఈ 200 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ జూలై 24వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అంటే ttdevasthanams.ap.gov.in అనే ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next TTD local temple seva quota for August 2024 will be available for booking with effect 25/7/2024 at 10 AM. అంటే ttd లోకల్ టెంపుల్స్ అనగా తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో ఆగస్టు నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 25వ తారీఖు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. లోకల్ టెంపుల్స్ అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, ఇంకా తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామివారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం, తిరుచానూరులోని శ్రీ సూర్యనారాయణ స్వామివారి టెంపుల్, అలాగే శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం. ఇలా ఈ ttd లోకల్ టెంపుల్స్లో ఆగస్టు నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులు దీనిని గమనించుకొని జూలై 25వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కావచ్చు లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే నెక్స్ట్ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అట్ సప్త గో ప్రదక్షిణశాల Alipiri tickets for August 2024 are available for booking with effect 25/7/2024 at 10 AM. అంటే అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని ఆగస్టు మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 25వ తారీఖు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. రోజుకి 150 హోమం టికెట్స్ ఆన్లైన్లో రిలీజ్ చేస్తారు. ఒక హోమం టికెట్ కాస్ట్ 1600 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అయిపోయాక తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇద్దరు అంటే ఏ ఇద్దరైనా, భార్యాభర్త కావచ్చు, అమ్మ కొడుకు, అక్క చెల్లి, అన్న తమ్ముడు, ఇలా ఏ ఇద్దరికైనా ఈ హోమం టికెట్ని బుక్ చేసుకోవచ్చండి. ఒక్క మొబైల్ నెంబర్తో కేవలం ఒక్క హోమం టికెట్ మాత్రమే బుక్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఈ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ని ఆగస్టు నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ జూలై 25వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు, లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కావచ్చు లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇవండి ఆగస్టు మంత్కు సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్. ఇకపోతే అక్టోబర్ మంత్కు సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్ శ్రీవారి ఆర్జిత సేవ tickets electronic dip registration for October 2024 will be available with effect 18/7/2024 10 AM. Registrations will be open from 18/7/2024 10 AM to 27/2024 10 AM. అంటే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ 4 రకాల ఆర్జిత సేవలకి అక్టోబర్ మంత్కు సంబంధించి ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జూలై 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఈ 2 రోజుల పాటు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి ఇద్దరికి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. ఇద్దరు అంటే భార్యాభర్త కావచ్చు, అమ్మ కొడుకు, తండ్రి కూతురు, అక్క చెల్లి, అక్క తమ్ముడు, ఇలా ఏ ఇద్దరికైనా ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సెలెక్ట్ అయితే ఇద్దరు సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనవచ్చు. జూలై 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఎంతమంది శ్రీవారి భక్తులైనా ఈ ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. ఇలా ఈ 2 రోజుల పాటు లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులందరికీ సంబంధించిన ఆన్లైన్ లక్కీ డిప్ రిజల్ట్ని జూలై 20వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు ttd వారు సేమ్ ఇదే ttd వెబ్సైట్లో లైవ్లో అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలా అనౌన్స్ చేసిన తర్వాత ఎవరైతే ఏ ఆర్జిత సేవకు సెలెక్ట్ అవుతారో ఆ భక్తులందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ వాళ్ళు ఏ సేవకి ఏ తేదీకి సెలెక్ట్ అయ్యారు అనేది వాళ్ళ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి మెసేజెస్ అయితే రావడం జరుగుతుందండి. అలా ఎవరైతే సెలెక్ట్ అయినట్టు మెసేజెస్ వస్తాయో ఆ భక్తులు మాత్రమే ఆ సేవకు అమౌంట్ పే చేసి ఆ టికెట్ని కన్ఫర్మ్ చేసుకోవాలి. అంతేకాని ఈ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు మాత్రం ముందుగానే మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈ లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ మొదటి గడప ఆర్జిత సేవలకి అక్టోబర్ మంత్కు సంబంధించి ఆన్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ ఆన్లైన్ లక్కీ డిప్కి ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కావచ్చు, టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కావచ్చు, ఎలా రిజిస్టర్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ 2 డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోస్ను కూడా చూడగలరు. ఇకపోతే నెక్స్ట్ శ్రీవారి ఆర్జిత సేవ tickets quota for the sevas like Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva for October 2024 will be available for booking with effect 22/7/2024 10 AM. అంటే నేరుగా తిరుమలకొచ్చి సేవలలో పాల్గొని ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ ఈ 4 రకాల ఆర్జిత సేవల్ని అక్టోబర్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 22వ తారీఖు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ 4 రకాల ఆర్జిత సేవలు స్వామివారి మూలమూర్తికి నిర్వహించరండి, ఉత్సవమూర్తులకు మాత్రమే నిర్వహిస్తారు. ఈ సేవా టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకి మొదటి గడప దర్శనం ఉండదు, కేవలం జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుందండి. కానీ దర్శనం క్యూ లైన్ ఎంట్రీ పాయింట్ అనేది సుపదం ఎంట్రీ పాయింట్ ఉంటుంది. ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం లోపల నిర్వహిస్తారు. ఆర్జిత బ్రహ్మోత్సవం అండ్ సహస్ర దీపాలంకరణ సేవ ఈ రెండు సేవలు శ్రీవారి ఆలయం బయట నిర్వహిస్తారండి. ఈ సేవల్లో గాను కళ్యాణోత్సవం సేవ టికెట్ కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్పై ఇద్దరు పర్సన్స్ ఆ సేవలో పాల్గొని సేవ అయిపోయాక స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. మిగిలిన సేవలు అంటే ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ ఈ 3 రకాల సేవలు సింగిల్ మెంబర్కి 500 రూపీస్ పే చేసైనా బుక్ చేసుకోవచ్చు. లేదా మీరు 2 మెంబర్స్కి బుక్ చేసుకోవాలి అనుకుంటే 1000 రూపీస్ పే చేసి బుక్ చేసుకోవచ్చు అండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలలో నేరుగా తిరుమలకొచ్చి ఈ 4 రకాల ఆర్జిత సేవల్లో పాల్గొని సేవ అనంతరం స్వామివారిని దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ జూలై 22వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next the online seva virtual participation and connected darshan quota for Kalyanotsavam, Unjal Seva, Arjita Brahmotsavam and Sahasra Deepalankarana Seva of Srivari temple Tirumala for October 2024 will be available for booking with effect 22/7/2024 3 PM. అంటే ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అనగా 500 రూపీస్ దర్శనం టికెట్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 22వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు వర్చువల్ సేవని బుక్ చేసుకున్న తేదీకి నేరుగా తిరుమలకు వచ్చి ఆ సేవలో పాల్గొనే అవకాశం లేదండి. మీరు ఏ తేదీకైతే వర్చువల్ సేవని బుక్ చేసుకుని ఉంటారో ఆ తేదీ ఆ సేవ టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో లైవ్ టెలికాస్ట్ అవుతుంది. మీరు మీ ఇంటి వద్ద నుంచి టీవీలో ఎస్వీబీసీ భక్తి ఛానల్లో ఆ సేవని చూడాల్సి ఉంటుంది. ఆ వర్చువల్ సేవ బుకింగ్ హిస్టరీ ద్వారా ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మళ్ళీ మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే ఈ ఆన్లైన్ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకునే భక్తులు 2 సార్లు బుక్ చేసుకోవాలండి. మొదటిసారి అమౌంట్ను పే చేసి వర్చువల్ సేవా టికెట్ని బుక్ చేసుకోవాలి. ఆ సేవా బుకింగ్ హిస్టరీ ద్వారా రెండోసారి ఆన్లైన్లో అవైలబుల్ ఉన్న తేదీలకి దర్శనం టికెట్ని బుక్ చేసుకొని ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అయితే ఈ ఆన్లైన్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ అనగా ఈ 500 రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు మీరు ఆ తేదీకి తిరుమలకి చేరుకొని మీ దర్శనం టైం స్లాట్ ప్రకారం మీరు ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాలి. అలా రిపోర్ట్ చేస్తే మిమ్మల్ని కూడా 300 రూపీస్ క్యూ లైన్లోనే స్వామివారి దర్శనంకి అనుమతిస్తారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలకి సంబంధించిన 500 రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ జూలై 22వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ తిరుమల అంగ ప్రదక్షిణం tokens for October 2024 will be available for booking with effect 23/7/2024 10 AM. అంటే తిరుమల అంగ ప్రదక్షిణం టోకెన్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 23వ తారీఖు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి కేవలం 2 మెంబర్స్కి మాత్రమే ఈ అంగ ప్రదక్షిణం టోకెన్స్ని బుక్ చేసుకోగలం. అండ్ ఈ టోకెన్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలకి సంబంధించిన ఈ అంగ ప్రదక్షిణం టోకెన్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ జూలై 23వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update darshan and accommodation quota for October 2024 to the Srivani trust donors will be available for booking with effect 23/7/2024 11 AM. అంటే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 23వ తారీఖు ఉదయం 11 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఒక్క పర్సన్కి శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి.
దర్శనం టికెట్కి 500 రూపాయలు పే చేయాలి. అంటే ఒక్క పర్సన్కి 10,500 రూపాయలు పే చేయడం వలన ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలకి సంబంధించిన ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ జూలై 23వ తారీఖు ఉదయం 11 గంటల కల్లా ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update, senior citizens and physically challenged quota for October 2024 will be available for booking with effect 23/7/2024 3 PM. అంటే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో అక్టోబర్ నెలకి సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే ఈ సీనియర్ సిటిజన్ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీ age 65 and above age కలిగి ఉండాలి. మీ ఏజ్ ప్రూఫ్ కింద మీ ఆధార్ కార్డు కంపల్సరీ అప్లోడ్ చేయాలండి. ఒకవేళ మీరు ఫిజికలీ ఛాలెంజ్డ్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకునే వారైతే మీకు 20% కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికేట్ ఉండాలి. అండ్ ఈ టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికేట్ని కంపల్సరీ అప్లోడ్ చేయాలండి. లేదా మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకునేవారు అయితే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి. ఈ టికెట్స్ బుకింగ్ టైంలో ఆ సర్టిఫికేట్ని కంపల్సరీ అప్లోడ్ చేయాలండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలకి సంబంధించి ఈ senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ జూలై 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next special entry darshan Rs 300 rupees tickets for October 2024 will be available for booking with effect 24/7/2024 10 AM. అంటే అక్టోబర్ నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 24వ తారీఖు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి ఒక్కసారికి 6 మెంబర్స్కి 300 రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. అండ్ బిలో 12 ఇయర్స్ అంటే 12 సంవత్సరాల లోపు పిల్లలకి ఎటువంటి టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలకి సంబంధించిన ఈ 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ జూలై 24వ తారీఖు ఉదయం 10 గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇకపోతే next update, Tirumala and Tirupati accommodation quota for October 2024 will be available for booking with effect 24/7/2024 3 PM. అంటే తిరుమల మరియు తిరుపతి అకామిడేషన్ని అక్టోబర్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే తిరుమల అకామిడేషన్ని బుక్ చేసుకోవాలి అంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆ నెలకు సంబంధించి ఏదైనా దర్శనం టికెట్స్ని మినిమం 2 మెంబర్స్కి బుక్ చేసుకొని ఉంటేనే అలాంటి భక్తులకి మాత్రమే తిరుమల అకామిడేషన్ అనేది ఆన్లైన్లో బుక్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే అక్టోబర్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ జూలై 24వ తారీఖు మధ్యాహ్నం 3 గంటల కల్లా ఈ ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే అక్టోబర్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి శ్రీవారి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 27వ తారీఖు ఉదయం 11 గంటలకి ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే తిరుమల నవనీత సేవని అక్టోబర్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జూలై 27వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇంకా అక్టోబర్ నెలకి సంబంధించిన తిరుమల పరకామణి సేవని భక్తులు బుక్ చేసుకోవడానికి అదే రోజు అంటే జూలై 27వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. అయితే ఈ శ్రీవారి సేవ, నవనీత సేవ, పరకామణి సేవ ఆన్లైన్ రిలీజ్ గురించి ఇంకా ttd నుంచి అయితే అఫీషియల్ అప్డేట్స్ అయితే రాలేదు. ttd నుంచి టికెట్స్ రిలీజ్ గురించి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకే అండి, ఇవి ఆగస్టు మరియు అక్టోబర్ నెలలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్ గురించి ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్ అండి. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు ఏ టికెట్స్నైనా కూడా చాలా ఫాస్ట్గా, ఈజీగా బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నింటి గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి షేర్ చేస్తే అంత ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి ఈ అప్డేట్, ఈ సమాచారం అనేది చేరి వారు కూడా ఈ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీరు హెల్ప్ చేసిన వారు అవుతారు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.